బోటింగ్ అయితే స్టార్ట్ అయింది. ప్రజెంట్ అయితే మనం బోట్ లో ఉన్నాం. సేఫ్టీ జాకెట్స్ కూడా ఉన్నాయన్నమాట బోట్ లోనే. బీచ్ వరకు అయితే ఇస్తాము. అక్కడైతే జనాలు కనబడతారు కదా. బోట్ అయితే మామూలుగా అయితే ఊగట్లేదు. అది లొకేషన్ అయితే చాలా బాగుంది. నేనే గుడి కట్టించిన దాత అనమాట. హలో ఫ్రెండ్స్, నిన్నైతే మనం దిండి రిసార్ట్ అయితే చూసాం కదా. నెక్స్ట్ అక్కడ నుంచి దగ్గరలో మనకి విజిట్ ప్లేస్లు ఏమున్నాయో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఆలయం అన్నమాట. తర్వాత అంతర్వేది బీచ్, అలాగే లైట్ హౌస్, అన్న చెల్లెలు కొట్టి అయితే ఉన్నాయి. మనం దిండి రిసార్ట్ దిగిన తర్వాత ఏటుగొట్టు, అక్కడ నుంచి రైట్ కి అయితే వెళ్ళాలన్నమాట. ఏటుగొట్టు దిగిన తర్వాత మనం రామరాజు లంక మీదుగా టేక్సెట్పాలెం వెళ్తాం. అక్కడ నుంచి అయితే అంతర్వేది గుడికి అయితే వెళ్దాం. అక్కడ సైన్ బోర్డు అయితే చూసారు కదా. ఇక్కడ నుంచి మనం రైట్ అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ రోడ్డు ఉంది కదా, ఇక్కడ నుంచి అయితే మనం రైట్ గా అయితే వెళ్ళాలి. గుడికి వెళ్ళే రోడ్డు అంతా ఇలా సైన్ బోర్డ్స్ అయితే ఉంటాయి. ఈ సైన్ బోర్డ్స్ చూసుకుంటూ మనం గుడి వరకు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ వెళ్ళే లొకేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. కొబ్బరి చెట్ల మధ్యలోంచి రోడ్డు అయితే ఉంటది. ఆ ఇల్లులు కానీ అన్ని కానీ అయితే చాలా బాగుంటాయి అనమాట. చల్లటి గాలి. మా సైడ్ అయితే ఎక్కువ కొబ్బరికాయ చెట్లు అయితే ఉంటాయి. లొకేషన్ మాత్రం చాలా బాగుంటాయి. మీకు ఒక మనం రామరాజు లంక నుంచి వచ్చాం కదా, మనం అయితే టేక్ చెట్టుపాలెం మీద అయితే ఎక్కుతాం అనమాట. ఇది ఏటుగొట్టు. ఇంకా ఈ ఏటుగొట్టు కాడి నుంచి మనం అంతర్వేదిగా అయితే రైట్గా అయితే వెళ్ళాలి. మనం అక్కడి నుంచి కొద్దిగా ఎదురుకు వచ్చిన తర్వాత ఇక్కడ సైన్ బోర్డు అయితే ఉంటది గుడికి వెళ్ళేది. ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్కి అయితే తీసుకోవాలి. ఇక్కడ నుంచి రోడ్డు ఇంకా స్ట్రైట్ అనమాట. త్రివేది టర్నింగ్ నుంచి వస్తారు కదా, వచ్చిన తర్వాత ఇక్కడ మీరు రైట్కి అయితే తీసుకోవాలి గుడికి. కాకపోతే మీరు ఇక్కడ నుంచి రైట్ తీసుకోకుండా మీరు ఈ రోడ్డు స్ట్రైట్ వెళ్ళిపోయారంటే ఈ రోడ్డు అయితే చాలా బాగుంటది. ఎందుకంటే రోడ్డు అసలు బాగోదు అనమాట, చాలా గొతులుగా అలా ఉంటది అనమాట. అక్కడ నుంచి స్ట్రైట్ వచ్చేసిన తర్వాత మీకు ఇక్కడ ఈ జంక్షన్ అయితే ఉంటది. ఇక్కడ నుంచి మీరు అయితే రైట్కి అయితే తీసుకోవాలి. బోర్డు అయితే ఉంటది మీకు. ఇక్కడ నుంచి రైట్ తీసుకుని ఇంకా స్ట్రైట్ అనమాట. ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకైతే గుడి అయితే వచ్చేస్తుంది. ఫైనల్ గా అయితే మనం గుడి వరకు అయితే వచ్చేసాము. గుడి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటది అనమాట. ఈ గుడిని గోపనాథ కృష్ణ గారు అయితే కట్టించారు. ఆయన విగ్రహం అయితే కూడా ఉంటది. లోపలికి ఎంట్రన్స్ అయితే ఎలా వెళ్ళాలి. ఇదంతా కార్ పార్కింగ్ లాగా. చాలా దూరం నుంచి అయితే వస్తుంటారు అనమాట ఈ గుడి చూడటం అయితేనే.
గుడి లోపలికి అయితే ఎంట్రన్స్ అయితే ఇదనమాట. బయట మనం ఇక్కడ చెప్పులన్నీ బయట పెట్టేసుకుని లోపలికి అయితే వెళ్ళాలి. అక్కడ కాలు కడుక్కోవటానికి అయితే ప్లేస్ ఉంది. ఇది సోమవారం ఆలయం అయితేనే ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ అయితే మీరు దర్శనం చేసుకుని నెక్స్ట్ ఇక్కడ నుంచి బీచ్ కి ఇంకా లైట్ హౌస్ కి అయితే వెళ్ళొచ్చు. మనకి దగ్గరలోనే బోటింగ్ కూడా ఉంది, బోటింగ్ కూడా చూపిస్తాను ఇప్పుడు. గుడిలో మీకు దర్శనం అయిపోయిన తర్వాత గుడికి బయటకు వచ్చిన తర్వాత గుడి కాడ నుంచి ఇలాగ రైట్ సైడ్కి వెళ్తే మనకి బోటింగ్ ఉంటది. ఈయనే గుడి కట్టించిన దాత అనమాట, కృష్ణంరాజు గారు. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి వెళ్తే బోటింగ్ వెళ్తాము. అలాగే అక్కడ నుంచి మనం బీచ్ కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. లైట్ హౌస్ కూడా అన్ని సైడ్ ఉంటాయి. ఇప్పుడైతే మనం బోటింగ్ దగ్గరికి అయితే వెళ్దాం. బోటింగ్ అయితే చూపిస్తాను, దాని ప్రైస్ ఎంత ఏంటి అనేది. మీకు అక్కడ గుడి కనబడుతుంది కదా, గుడి కాడ నుంచి మనం రైట్ సైడ్ వచ్చాం కదా, ఈ రైట్ సైడ్ కాడ నుంచి ఇంకో గుడి అయితే ఉంటది, వశిష్ఠాశ్రమం అని. అదైతే చాలా పెద్దది అనమాట, చాలా బాగుంటది కూడా లోపల అయితేనే. ఈ గుడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ కూడా వచ్చి విజిట్ చేసుకుంటే మీకు అయితే చాలా బాగుంటది. ఇది వచ్చేసి మనకి వశిష్ఠాశ్రమం అనమాట. గుడి దగ్గర నుంచి పక్కన అయితే ఉంటది. గుడికి వచ్చిన వాళ్ళు ఇటు కూడా వచ్చి మీరు అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. లోపల అయితే చాలా బాగుంటది. దీని ఫుల్ వీడియో మనది ముందు కూడా ఉంటది మన యూట్యూబ్ ఛానల్ లోనే, ఒకసారి వెళ్ళి అయితే చూసుకోవచ్చు మీరు. వశిష్ఠాశ్రమం పక్క నుంచి అయితే మనకు సీసీ రోడ్ అయితే ఉంటది. అక్కడ నుంచి అయితే మనం బోటింగ్ అయితే రావచ్చు అనమాట. పక్కన బోట్స్ అయితే కనిపిస్తున్నాయి మీకు. ఇక్కడ అయితే బోటింగ్ అయితే తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి సముద్రం ఇంకా గోదావరి కలిసే ఒడికి అయితే తీసుకెళ్తారు. ఒకసారి అయితే మీకు బోట్స్ ఇంకా గోదావరి అయితే చూపిస్తాను. ఇవి మనం బోటింగ్ తీసుకెళ్లే బోట్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ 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 గోదావరి చాలాసేపు అయితే బోట్ కోసం అయితే వెయిట్ చేశాను. ఫైనల్ గా అయితే కొంతమంది వచ్చారు. ఇంకా వాళ్ళతో పాటు అయితే ఇంకా బోటింగ్ అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ అయితే నేను సంగం వైపు అయితే వెళ్తున్నాను. మనకి ఇక్కడ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ రోడ్ ఉంది, ఇంకా సంగం రెండు ఉన్నాయన్నమాట. మనకి కాస్ట్ అయితే ఒక 10 మెంబర్స్ ఉంటే మనకైతే ఇక్కడ షేర్ చేసుకోవడానికి అయితే ఉంటది. మాక్సిమం ఒక 10 మెంబర్స్ 8 మెంబర్స్ ఉండేలా అయితే చూసుకోండి. మనతో పాటు అయితే ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. అన్న ఇలా చూడండి సార్, హాయ్ చెప్పండి సార్.
ఆయన
మనతో పాటు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు. వీళ్ళు ఇక్కడ అనమాట. మనం లాస్ట్ టైం బీచ్ వీడియో కూడా చేసాం కదా, అది కూడా చూసారండి వీళ్ళు. ఇప్పుడైతే మనం బోటింగ్ అయితే వెళ్తున్నాం.
తర్వాత మాట్లాడు. సరే.
బోటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సంగం వైపు అయితే వెళ్తాం మనం. ఇప్పుడు బోటింగ్ అయితే స్టార్ట్ అయింది. ప్రజెంట్ అయితే మనం బోట్ లో ఉన్నాం. మనతో పాటు మన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు వీళ్ళిద్దరు. గోదావరి అయితే కొంచెం పోటు మీద ఉన్నట్టు ఉంది. అలాగైతే ఎక్కువ ఉన్నాయన్నమాట. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఫోన్ జారి కింద అంటే ఇంకా అర్థం అనమాట. సేఫ్టీ మనకి సేఫ్టీ జాకెట్స్ కూడా ఉన్నాయన్నమాట బోట్లోని. సేఫ్టీ జాకెట్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. మనతో పాటు మన డ్రైవర్ అన్న అయితే మనకి హాయ్ అయితే చెప్తున్నారు. కెప్టెన్ అన్నమాట ప్రజెంట్ మనకైతే కెప్టెన్ అయినా బోటింగ్కి.
సంగం వైపు అయితే వెళ్తాము. సంగం అంటే మనకి సముద్రం ఇంకా గోదావరి కలిసే ప్లేస్ అయితే సంగం అని అయితే అంటారు.
వాటర్ గోదావరి.
పులుసు వస్తుంది ఇప్పుడు.
అవును,
వాటర్ అయితే చేంజ్ అయింది కదా, మనకి ఇప్పుడైతే పులుసు వచ్చే టైం అంట. మనకి బోటింగ్ వెళ్ళేటప్పుడు మనకి ఫిషింగ్ యార్డ్ ఉంది, అది కూడా కనపడుతుంది మనకి. ఫిషింగ్ యార్డ్, ఆ ఫిష్ యార్డ్ అనమాట అది. బీచ్ వరకు అయితే ఇస్తాము. అక్కడైతే జనాలు కనబడతారు కదా. ఇక్కడ వరకు అయితే మనం బీచ్ అలా అంతర్వేది బీచ్ నుంచి అయితే రావచ్చు. అలాగా లైట్ హౌస్ దగ్గర నుంచి. ఇప్పుడు ఏంటైతే సంఘం దగ్గర అయితే ఉన్నాము. ఈ సంఘానికి ఉన్న స్టోరీ ఏంటో ఇప్పుడు అయితే మనకి ఒక ఈ అన్న అయితే చెప్తారు. ఒకసారి అయితే వెళ్దాం. అలా అయితే కొంచెం ఎక్కువ ఉన్నాయి. బోట్ అయితే తీసుకోవచ్చు. బోట్ అయితే మామూలుగా అయితే వదలట్లేదు. అది మాకేమో చెడిపోతుంది, వీడికేమో బాగుంటుంది అన్నాడు ఈ లొకేషన్. ప్లేస్ మాత్రం అయితే చాలా బాగుంది లొకేషన్ అయితే. ఈ పక్కనేమో సముద్రం.
ఇది గోదావరి అండి. ఇది గోదావరి, అది సముద్రం. ఆ రెండే కలిసే ప్లేస్ అన్న చెల్లి కొట్టు అంటారు. దీని ప్రత్యేకత ఏంటంటే గోదావరి నది కలిసే ప్లేస్ ఏంటంటే వశిష్ఠుడు తపస్సు చేస్తుంటే ఆ యొక్క తపస్సుని మొత్తం ఆ ఫ్యామిలీ కానీ ఆ తపస్సుని కానీ మొత్తం పాడు చేస్తున్నాడు రక్త కులసుడు అనే రాక్షసుడు. అయితే అప్పుడు ఆ తపస్సును పాడు చేస్తుంటే అప్పుడు లక్ష్మీనరసింహ స్వామిని వరం కోరాడండి వశిష్ఠుడు. వశిష్ఠుడు, స్వామి నేను గోదావరి పాయ తీసుకురావడానికి తపస్సు చేస్తున్నాను, తపస్సు చేస్తుంటే ఈ యొక్క రాక్షసుడు వచ్చి మొత్తం తపస్సును పాడు చేస్తున్నాడు అని చెప్పి స్వామివారు చెప్తే వరం కోరితే అప్పుడు స్వామివారు వచ్చి ఆ యొక్క రాక్షసుని నరకడం జరిగిందండి విష్ణు చక్రం పెట్టి. అప్పుడు విష్ణు చక్రం పెట్టి నరికినప్పుడు రక్తం బొట్టు మళ్ళీ కింద పడి మళ్ళీ పుట్టుకుంటూ వస్తున్నాడండి. అప్పుడు రాక్షసుడు, అప్పుడు లక్ష్మీనరసింహ స్వామి చెల్లెలు గుర్రలక్కమ్మని ఆ చెల్లెలు లక్ష్మీనరసింహ చెల్లెలు కూడా ఆవిడ కూడా వచ్చి ఆ రక్తం బొట్లు భూమి మీద ఆడకుండా నోట్లో వేసుకుని ఆ యొక్క రాక్షసుని నరికి విష్ణు చక్రం స్వామివారు గోదావరి నది కలిసే ప్లేస్ అన్నా చెల్లి కొట్టి విష్ణు చక్రం కడిగారండి. దీన్ని అన్నా చెల్లెలు కొట్టు అని పిలువబడిందండి. ఎందుకంటే దీని ప్రత్యేకత ఏంటంటే మనకి దక్షిణ కాశీ అని పిలువబడిందండి. ఎలాగంటే మన కాశీ వెళ్ళిన తర్వాత ఎంత పుణ్యం అనుకుంటారో అంతర్వేది లక్ష్మీనరసింహ టెంపుల్ చూసుకుని అలాగే గోదావరి నది కలిసి సంగం చూసుకున్నంత పుణ్యం అండి. ఎందుకంటే మన ఈ టెంపుల్ అయితే రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం అంతర్వేది దేవస్థానంలో ఉందండి. ఈ యొక్క పురవధు నుంచి పురవధు కూడా టెంపుల్ అండి ఇది. యాక్చువల్గా ఏంటంటే లక్ష్మీనరసింహ స్వామి 9 దుక్కులు నిలిచారండి. అందులో ప్రత్యేకత ఏంటంటే 9 దుక్కులు నిలిచిన లక్ష్మీనరసింహ స్వామి వెళ్తుంటే రక్తం బొట్లు కిందడి ఎక్కడైతే బొట్లు అడ్డాయో అక్కడక్కడ వెలిసారండి స్వామివారు. అంతర్వేది ప్రత్యేకత ఏంటంటే ఎందుకంటున్నానంటే ఈ యొక్క ఇక్కడ లక్ష్మీనరసింహ స్వామి మన గర్భగుడిలో ఉంటారు కదండి. గర్భగుడిలో నుంచి ఇక్కడ సిలుగు ద్వాదశి అని జరుగుతుందండి. ద్వాదశి అది మన నవంబర్ నెలలో నాగుల చవితి దీపావళి వెళ్ళిన తర్వాత జరుగుతుందండి. గర్భగుడిలో ఉన్న లక్ష్మీనరసింహ స్వామి బయటికి తీసుకొస్తారండి. అది మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్, దేవాదాయ శాఖ, మొత్తం గుడి దేవస్థానం సిబ్బంది కూడా అందరూ సహకరిస్తున్నారు. ఒకటి ఏంటంటే దేవుణ్ణి తీసుకొచ్చి మన అంతర్వేది పల్లిపాలెం అన్న గ్రామం తీసుకొస్తారండి. ఈ యొక్క ఇందులో ఖర్చు కూడా ప్రతి రూపాయి కూడా మన అంతర్వేది పల్లిపాలెం అగ్నికుల క్షేత్ర సంఘం ద్వారా జరుగుతుందండి. ఆ సంఘం చేస్తారు, అగ్నికుల క్షేత్ర సంఘం జరుగుతుంది. ఒక 7-8 లక్షలు ఖర్చు పెడతారండి, గ్రామం నుంచి ఖర్చు పెడతారు. అప్పుడు దీనికి ఒక 350 మంది వాహనకారులు పనిచేస్తారండి. ఒక సంవత్సరం సంవత్సరం ఒక్కొక్కరు తీసుకుంటారు. 350 మంది వాహనకారులు కూడా నైట్ పగల కూడా ఫెస్టివల్ ని చేస్తారు. ఎలాగంటే స్వామివారిని నేను ప్రత్యేకత ఎందుకన్నానంటే 9 చోట్ల వెలిసిన తర్వాత లక్ష్మీనరసింహ ఈ అంతర్వేది ఎందుకన్నానంటే ఈ యొక్క 9 చోట్ల జరిగిన చోట్ల ఏది జరగదు, అలాగే ఇక్కడ జరుగుతుందండి. అది ఏంటంటే గోదావరి మీద లక్ష్మీనరసింహ స్వామిని ఒక 10 కిలోమీటర్ల దూరం కూడా తీసుకెళ్తారండి. స్టార్టింగ్ గుడి దగ్గర నుంచి పంటి మన గ్రామం అందరూ 7-8 లక్షలు ఎట్టి ఖర్చు పెట్టిన తర్వాత పంటిని బుక్ చేసి అక్కడ 3,50,000 ఎట్టి డెకరేషన్ అవి చేస్తారండి. చేసిన తర్వాత మనం పెళ్లి ఎలా చేసుకుంటే ఆ టైప్ చేస్తారు స్వామివారిని. అప్పుడు స్వామివారిని పంటి ఎక్కించి పంటిని తీసుకొస్తారండి. అప్పుడు ఇటువంటి బోట్లు ఒక 100 బోట్లు తిరుగుతాయండి. ఒక్కొక్కటి 100 మంది చేసుకుంటారు. అలాగే స్వామివారిని తర్వాత ఒక 100 బోట్లు తిరుగుతాయండి. తిరిగిన తర్వాత గుడి దగ్గర ఉన్న 10 కిలోమీటర్ల దూరం మీద గొంతు అనే గ్రామం ఉంటదండి. ఆ గొంతు గ్రామంలో ఆ దేవుడు మళ్ళిస్తా వస్తారండి. బండి మీద ఒక 30 మందిని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అవకాశం ఇస్తుంది. మళ్ళీ ఇచ్చి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నుంచి డైరెక్ట్ స్వామివారిని ఇక్కడ తీసుకెళ్తారండి. మన గోదావరి నది కలిసి సన్నాసి దగ్గర నైట్ 8, 9, 10 కూడా అవుతుందండి. 10 కూడా అవుతుంది. ఈ యొక్క ఫెస్టివల్ 200 సంవత్సరాల నుంచి జరుగుతుందండి. 200 సంవత్సరాల నుంచి జరుగుతుంది. బహుశా 201, 202 బహుశా జరుగుతుంది. నాకు 200 దాటిందండి. ఆ సంఘం దగ్గర తీసుకెళ్లి పూజారి గారు చేసే కార్యక్రమాలన్నీ పూజారి గారు చేసిన తర్వాత అక్కడ జరిగిన కార్యక్రమం చూసుకుని తీసుకొచ్చి మళ్ళీ టెంపుల్లో కూర్చోబెడతారండి. స్వామివారిని అక్కడ పెడతారు. అంతర్వేది పల్లెపాలెం గ్రామం అందరూ కూడా పళ్ళు బెదరాలు మొత్తం అందిస్తారు. చుట్టాల గిట్టాలు గట్టిగా వస్తారండి. ఒకే రోజు జరుగుతుందండి ఫెస్టివల్ కూడా, చాలా అద్భుతంగా జరుగుతుంది.
ఆ కష్టాన్ని మనం వాహనకారుల్ని మెచ్చుకోవాలండి. అలా నైట్ పగల కూడా శ్రమించి ప్రతిదీ కూడా వాతావరణం ఎలాగుంది ఏంటని చూసుకుంటారు. ఎందుకంటే వాతావరణం కోసం ఇది చెప్పానండి ప్రత్యేకత. కానీ దేవుడి మీద వర్షం చినికి పడకూడదండి. అలా నైట్ పగలు కూడా అంత కష్టపడతారు, అంత అలాగే సేవ చేస్తారు. ఈ యొక్క ఎందుకంటే మారుమూల ఉన్న టెంపుల్ కాబట్టి ఎవరికి కూడా డెవలప్మెంట్ అనేది తెలియదు, కొన్ని విషయాలు ఎవరికి పెద్దగా తెలియదు. ఈ యొక్క మేము చెప్పడం జరుగుతుంది ఏంటంటే నైట్ బాగా చూసిన తర్వాత తెల్లారి 4 గంటల నుంచి స్టార్ట్ అవుతారండి. దేవుడు లక్ష్మీనరసింహ తీసుకెళ్తారండి. తీసుకెళ్లి అంటే 5 గంటలకు మనకు అభిషేకం ఉంటుందండి. అభిషేకానికి మనం నైట్ తీసుకెళ్ళాలి. కానీ వర్షం పడితే సోమవారం తీరండి. అన్ని చూసుకుని చాలా జాగ్రత్తలు తీసుకుని చేస్తారండి ఫెస్టివల్. ఎందుకంటే ఇదండి అంతర్వేది పుణ్యక్షేత్రం అంటారు. మనకి దక్షిణ కాశీ అని పిలువబడిందండి. మన కాశీ వెళ్తే ఎంత పుణ్యమో ఇదండి స్టోరీ. దీనికి అంతర్వేది కోసం అయితే ఇదండి. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి అంతర్వేది లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకుని గోదావరి నది కల్చర్ ప్లేస్ అన్న చెల్లి కొట్టి చూసి మీరు కూడా దాంట్లో భాగమవుతారని కోరుతున్నాను. నమస్తే.
ఫైనల్ గా అయితే మనం బోటింగ్ అయితే అయిపోయింది. మనం ఇంకా ఒడ్డుకి అయితే వస్తాము. ట్రిప్ అయితే చాలా బాగుంది. మీరు కూడా అయితే వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మాక్సిమం మీరు ఎక్కువ మంది ఉండేలా చూసుకున్నప్పుడు మీకు అయితే మనీ అయితే సేవ్ అవుతాయి అనమాట. ట్రిప్ అయితే చాలా బాగుంది ఇది. సంగం వైపు బోటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ వైపు వెళ్దాం అనుకుంటున్నాను. కాబట్టి జనం అయితే లేరనమాట. అంటే రోజు వీకెండ్ కాదు, మనకి ఆదివారం అయితే ఎక్కువ జనం అయితే ఉంటారంట. చూస్తున్నాను, టైం ఇప్పుడే 1 గంట అయింది మధ్యాహ్నం. లేదంటే సాయంత్రం వరకు ఉండాలా ఏంటో ఆలోచిస్తున్నాను. లేదంటే సంగం ఒకటే ఉంటుంది వీడియో. మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా అయితే చూద్దాము. వెయిట్ చేస్తున్నాను ఎవరైనా వస్తారా ఏమో అని. వెయిటింగ్. ఇంకా తినలేదు కూడానే, వెళ్ళాలి, ఇది వీడియో అవ్వాలి, తినాలి. ఓ మ్యాక్సిమం గుళ్ళో భోజనం చేస్తాక చూస్తాను, లేదంటే ఇంకా బీచ్ వీడియో తీసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి. కూర అయితే వచ్చింది ఇప్పుడు. వాళ్ళు మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ వైపు వెళ్తే బాగుంటది. మ్యాంగ్రూవ్ చాలాసేపు అయితే చూసాను, 1.5 అయిపోతుంది, ఎవరు రావట్లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ సైడ్ అయితే అటు సైడ్ అయితే వెళ్దాము. నెక్స్ట్ అయితే మీకు బీచ్ ని లైట్ హౌస్ అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనం బీచ్ లో అయితే ఉన్నాం. బీచ్ లో అయితే ఎవరు లేరు. నెక్స్ట్ ఏంటంటే మనకి బీచ్ లో కూడా ఎక్కడైతే ఫుడ్ అయితే దొరకట్లేదు. ఇంత ముందు అయితే ఉండేది, ఇంత ముందు రెస్టారెంట్ ఉండేది, ఇప్పుడు అయితే లేదు. మొత్తం మొత్తం అన్ని అయితే క్లోజ్ అయిపోయినాయి. ఓన్లీ మనకి వాటర్ బాటిల్స్ అని ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. బీచ్ అయితే చూసుకోవచ్చు, జనం అయితే తక్కువ మంది ఉన్నారు. వీకెండ్ అయితే మనకి ఎక్కువ మంది అయితే ఉంటారు. ఆదివారం శనివారం అలా అయితే మనకి ఎక్కువ మంది అయితే ఉంటారు. చాలా బీచ్కి వచ్చే వాళ్ళు అయితే మాక్సిమం సండే అలా వచ్చేలా అయితే ప్లాన్ చేసుకోవడం బాగుంటుంది. ప్రజెంట్ అయితే లేటెస్ట్ దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ ఇది క్లోజ్ అనమాట. ఆ లేటెస్ట్ మనకి ఈవినింగ్ 4 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 4 నుంచి 5:30కి అలా అయితే క్లోజ్ అయిపోతుంది మళ్ళీ.
లైట్ హౌస్ దగ్గర నుంచి మనం స్ట్రైట్ గా వచ్చేస్తే మనకి అన్న చెల్లెలు గుడి దగ్గర అయితే వెళ్ళొచ్చు అనమాట. కార్లో అయితే వెళ్ళిపోతుంది ప్రయాణం అయితేనే. ఒకసారి ఒకలా ఉంటది రోడ్డు ఇది, ఒకసారి వెళ్తాయి ఒకసారి వెళ్ళవు అనమాట. చూడొచ్చు మొత్తం వాటర్ అయితే ఉంది కింద, బాడీ బాడీ. అయ్యా అయ్యా జాగ్రత్త. ఇటు నుంచి వెళ్తే మనకి అన్న చెల్లెలు కొట్టు అయితే ఉంటది, జాగ్రత్తగా వెళ్ళాలి. కాబట్టి ఆడు ఊరంతా తిరిగి వెళ్తుంటే ఎలా వెళ్ళేదానికి తెప్పంగాడు. అన్న చెల్లెలు కొట్టు అయితే చూద్దాం. ఇందాక మనం బోటింగ్ వెళ్ళాం కదా, బోటింగ్ అన్న చెల్లెలు కొట్టు అయితే కనబడుతుంది. ఇక్కడ నుంచి కూడా బోటింగ్ అయితే కనబడుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పాత లైట్ హౌస్ అయితే ఉండేది, అదైతే కూలిపోయిన తర్వాత మనకైతే ఆ కొత్త లైట్ హౌస్ అయితే అనమాట. నిన్న మనం బోటింగ్ వచ్చాం కదా, బోటింగ్ వచ్చింది అటు సైడ్ అనమాట. అటు సైడ్ నుంచి అలా అంతా మనకైతే బోటింగ్ అయితే తిప్పారు. ఇక్కడ కూడా చాలా మంది జనం అయితే ఉన్నారు. ఇక్కడ కార్స్ అయితే వెళ్ళిపోతున్నాయి, కార్స్ అయితే ఫ్రీగా వెళ్ళిపోతున్నాయి. అటు కూడా వెళ్ళింది దగ్గర దాకా. అక్కడ మీకు కనబడుతుంది కదా, అది వచ్చేసి పాత లైట్ హౌస్ అనమాట. అది కూలిపోయిన తర్వాత మనకి కొత్త లైట్ హౌస్ అయితే కట్టారు. వీడియోని అయితే ఫుల్గా అయితే చూసారు కదా, ఆ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ అయితే షేర్ చేయండి. అలాగే వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. నెక్స్ట్ విజిట్ ప్లేస్ అయితే మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, బాయ్ బాయ్.